M L A Alla Ramakrishna Reddy Congress లో చేరనున్నారు. వైఎస్ షర్మిలతో పాటు ఆయన కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోనున్నారు. షర్మిల వెంట నడిచేందుకు సిద్ధంగా ఉన్నానని ఆర్కే ఇప్పటికే ప్రకటించారు. ఏపీలో కాంగ్రెస్ బలోపేతంపై దృష్టి పెట్టిన హైకమాండ్ చేరికలపై ఫోకస్ చేసింది. ఏపీ కాంగ్రెస్ నేతలు గిడుగు రుద్రరాజు, కేవీపీ హర్షకుమార్ రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం పైన అధిష్టానం ఫోకస్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏపీ నుంచి భారీ చేరికలు కాంగ్రెస్ పార్టీలో ఉండబోతున్నాయి. వైఎస్ఆర్సీపీకి సంబంధించి మాజీ నేతలు అలాగే అసంతృప్తులుగా ఉన్నారు ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఎల్లుండి షర్మిలతో పాటుగా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఆయనతో పాటుగా ఆయన అనుచర వర్గం అలాగే మరికొంతమంది వైసీపీలో అసంతృప్తులుగా ఉన్న వాళ్ళు, షర్మిల అలాగే రాజశేఖర రెడ్డి కుటుంబానికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు, గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు, వీరంతా కూడా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఒక భారీ ఘర్వాపసీకి తెరతీసింది ఆ కాంగ్రెస్ అధిష్టానం. ఇందులో భాగంగానే ఉమెన్ చాందీ మరణం తర్వాత ఆయన కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఆంధ్రప్రదేశ్ కొనసాగేవారు. ఆయన మరణం తర్వాత ఇప్పుడు నూతనంగా మాణిక్యం ఠాగూర్ని ఇన్ఛార్జ్గా నియమించారు. ఆ తర్వాత ఢిల్లీలో ఒక కీలక సమావేశాన్ని పెట్టి నెక్స్ట్ లోక్సభ అలాగే అసెంబ్లీ ఎన్నికలకు ఏ విధంగా సన్నద్ధం కావాలి, పార్టీని బలోపేతం చేయాలంటే గ్రౌండ్లో ఏ విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలి, నేతల చేరికల ద్వారా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వైపు ఇచ్చిన హామీలు ఏవి కూడా విభజన చట్టంలో పూర్తి స్థాయిలో నెరవేరలేదు. ఐదేళ్లు వైఎస్ఆర్సీపీని చూశారు, అంతకుముందు ఐదేళ్లు టీడీపీ ప్రభుత్వాన్ని చూశారు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి సో నేతల చేరికలతో ప్రామినెంట్ లీడర్స్ అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటే కనుక ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ పెరుగుతుంది, విజయ అవకాశాలు కూడా ఉండే అవకాశం ఉంటుందని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం భావిస్తుంది. కర్ణాటక, తెలంగాణ, నెక్స్ట్ ఏపీ పైన ఫోకస్డ్ గా రాజకీయాలు నడిపిస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే షర్మిల ఎల్లుండు పార్టీలో చేరబోతున్నారు. ఏపీ కాంగ్రెస్ కు సంబంధించిన కీలక బాధ్యతలు తీసుకోవాలని చెప్పి అధిష్టానం కోరుతుంది. అయితే ఏఐసిసి ప్రధాన కార్యదర్శి బాధ్యతలు ఇచ్చేందుకు ఏఐసిసి అధిష్టానం అంగీకరించినట్లుగా కూడా షర్మిల ముఖ్యంగా కొంతమంది నేతలతో మాట్లాడారు. అలాగే నెక్స్ట్ లోక్సభ ఎన్నికల బరిలో ఉంటారా లేక రాజ్యసభకు నామినేట్ అవుతారా, అలాగే నెక్స్ట్ ఎటువంటి బాధ్యతలు ఇవ్వబోతున్నారు అనేది కూడా ఎల్లుండే స్పష్టత రాబోతోంది. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆమెకు ఏ బాధ్యతలు అప్పగిస్తారనేది కూడా తెలుస్తుంది. అలాగే ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీ మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు. స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా చేసినప్పటికీ ఇంకా ఆ రాజీనామాని ఆమోదించలేదు. పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. సో రెండు వేల నాలుగు తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆశించారు. రాజశేఖర రెడ్డి కుటుంబానికి అత్యంత సన్నిహితులు. ఈ విధంగా జగన్కి అలాగే షర్మిలకి ఇద్దరికి కూడా ఇటు సన్నిహితంగా ఉన్న వాళ్ళు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నారు రాష్ట్ర విభజన తర్వాత, అలాగే కొంతమంది వైఎస్ఆర్సీపీలో చేరిపోయిన పరిస్థితి. సో ఇప్పుడు పార్టీలో ఉంటూ తమకు ప్రాధాన్యం దక్కలేదనుకున్న వారు చాలా మంది ఇప్పుడు వైసీపీ నుంచి ఇటు కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉంది. షర్మిల ఉంది కాబట్టి సో షర్మిలతో తమకు కూడా ఒక గుర్తింపు వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ద్వారా మళ్ళీ తిరిగి ముఖ్యంగా రాజకీయ అరంగేట్రం చేయొచ్చు అన్న ఆలోచనలో కూడా నేతలు ఉన్నారు. సో ఖచ్చితంగా చాలా మంది కీలక నేతలు ఇప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ మాజీ ఎంపీ కూడా ఆయన కూడా ఢిల్లీ రాబోతున్నారు రేపు. మొత్తం ముప్పై ఐదు మంది నేతలు రేపు విజయవాడ నుంచి ఢిల్లీ రాబోతున్నారు. ఎల్లుండు షర్మిల పార్టీ చేరిక కార్యక్రమంలో పాల్గొనడంతో పాటుగా కొంతమంది వైసీపీ అసంతృప్తి నేతలు సుమారు ఐదుగురు చాలా కీలకమైన నేతలు వస్తున్నట్లుగా తెలుస్తుంది. సో వారికి సంబంధించిన వివరాలు కూడా ఈ సాయంత్రం వరకల్లా కూడా స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఏపీలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం, అలాగే వైఎస్ఆర్సీపీ టార్గెట్ గా వైఎస్ఆర్సీపీ నుంచి తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి, వైఎస్ఆర్సీపీ పుట్టిందే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి ముఖ్యంగా తనయుడుగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ వైసీ పేరుని వైఎస్ఆర్ని జోడించి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని అక్కడ వైఎస్ఆర్సీపీగా మార్చడం జరిగింది. సో ఖచ్చితంగా ఇప్పుడు చాలా మంది వైఎస్ఆర్సీపీలో అసంతృప్తులుగా ఉన్నవారు, టికెట్ దక్కలే లేదనుకుంటున్న వాళ్ళు కానీ ఖచ్చితంగా చాలా మంది నేతలు కాంగ్రెస్ పార్టీ వైపు చూసే అవకాశం ఉంది.
Okay
ప్రభుత్వ వ్యతిరేక ఓటు ముఖ్యంగా చీలే అవకాశం ఉందని చెప్పి కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇది కొంత టీడీపీ, జనసేన, బీజేపీ కొంత కూడా ముఖ్యంగా విజయ అవకాశాలు దెబ్బతీసే అవకాశం ఉందంటున్నారు. సో ఏపీలో పొలిటికల్ సిచ్యువేషన్ అయితే మారబోతుందన్నది స్పష్టంగా అర్థమవుతుంది. నూతన సంవత్సరంలో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలకు మరో నాలుగు నెలల ముందు ఈ పరిణామాలు ఖచ్చితంగా ఏపీ రాజకీయాలపైన ఇంపాక్ట్ చూపించబోతున్నాయి.
okay
ఆళ్ళ రామకృష్ణారెడ్డితో పాటుగా ఇంకా ఎవరెవరు, షర్మిల, అలాగే ఇంకా ఎవరెవరు రాజశేఖర రెడ్డి కుటుంబానికి సంబంధించిన సన్నిహితులు ఎవరెవరు చేరతారని చూడాలి. కేవీపీ రామచంద్రరావు కూడా ఢిల్లీ వస్తున్నారు కాబట్టి సో చాలా కీలకమైన పరిణామాలు ఢిల్లీలో రానున్న రెండు రోజుల్లో చోటు చేసుకోబోతున్నాయి.
thank you Gopi.